మొటిమలు ఎక్కువగా అయినప్పుడు గిల్లామనుకోండి, ఒకటికి పోయి రెండు మూడు అవుతూ ఉంటాయి. ఇవి చేతులకి, వీపు భాగంలో, కొంతమందికి బాడీ అంతా కూడా ఉంటాయి. మన ఫేస్ పైన మచ్చ లేకుండా, మొటిమలు లేకుండా చక్కగా ఉండాలంటే ఈ రెమెడీని తప్పక యూజ్ చేయండి, అస్సలు మిస్ అవ్వకండి. ఓకే, రెగ్యులర్గా వారంలో రెండు సార్లైనా లేదా మినిమం మూడు సార్లైనా చేయండి. ముందుగా మీరు ఐస్ క్యూబ్ని రెడీ చేసుకోవడానికి ఇలా ట్రేని తీసుకొని, అంటే ఐస్ క్యూబ్ ట్రేని తీసుకొని అందులో ఫిల్టర్ వాటర్ని యాడ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక మూడు నాలుగు గంటలు పెట్టండి, లేదంటే నైట్ పెట్టేసి ఊరుకోండి. అలా మనకు ఐస్ అయితే రెడీ అవుతుంది కదా. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ ఐదు ఆరు బాదముల్ని తీసుకొని వాటర్ని యాడ్ చేసి, ఫిల్టర్ వాటర్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, సాల్ట్ కాదు, ఫిల్టర్ వాటర్ని యాడ్ చేసి దీన్ని ఒక one and one and half hour one hour నానబెట్టిన తర్వాత ఇలా దానిపైన పొట్టునంతా ఇలా రిమూవ్ అయితే చేసుకోండి. బాదంని హెల్త్ కోసం చాలా బాగా యూజ్ చేస్తారు. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ను మనం తరచుగా చాలామంది తింటూ ఉంటారు. అది తినడం వల్ల మన హెల్త్ అనేది చాలా మంచిగా ఉంటుంది. ఇది స్కిన్కి వాడినప్పుడు కూడా స్కిన్ గ్లో అనేది బాగా వస్తుంది. బాదంలో ఉండే పోషకాలు మన బాడీకి చాలా మంచి ఆరోగ్యాన్ని ఉంచుతాయి అన్నమాట. ఇందులో ప్రోటీన్స్, తర్వాత vitamin E, fibre, magnesium, biotin, phosphorus, copper ఇలాంటివి ఉన్నందున హెల్త్ చాలా బాగా ఉంటుందన్నమాట. గుండె జబ్బులు రాకుండా కూడా చేస్తుందన్నమాట. అందుకని మీరు ఉదయాన్నే ఒక నాలుగు ఐదు బాదముల్ని నానబెట్టుకొని, కాదు రాత్రి నానబెట్టుకొని ఉదయాన్నే నాలుగైదు బాదములు అయితే తినండి. ఓకే, ఉదయం నానబెట్టుకొని తినాలనుకుంటే ఒక గంట ముందు నానబెట్టుకొని తినండి. తర్వాత మనం ఇప్పుడు బాదముని ఇక్కడ తీసేసుకున్నాం. ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్ తీసుకొని డైరెక్ట్గా అందులోనే వేసుకోండి. ఒక బౌల్లో వేసి మళ్ళీ మిక్సీ జార్లో వేసేకంటే డైరెక్ట్గా ఏదైతే మిక్సీ పట్టాలనుకుంటున్నామో మనము ఈ ప్రాసెస్లో ఇది మిక్సీ చేయాలన్నమాట. కాబట్టి మిక్సీ జార్ తీసుకొని దాంట్లోని బాదం పలుకుల్ని, తర్వాత శనగపిండిని ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వాటర్తో కలుపుకొని పెరుగును కూడా యాడ్ చేసుకోండి. పెరుగు అంటే కర్డ్. తర్వాత కస్తూరి పసుపుని కూడా యాడ్ చేయండి. కస్తూరి పసుపు లేని వాళ్ళు వంటింట్లో మనం వంటలో ఏదైతే వేసుకుంటామో అదే పసుపుని కాస్త వేసుకోండి. తర్వాత దీంట్లో కొబ్బరి నూనెను కూడా యాడ్ చేయండి. కొబ్బరి నూనె వేసుకుంటే ఫేస్కి పెట్టకూడదు అని నాకు ఒక కామెంట్ అయితే వచ్చింది. కొబ్బరి నూనెను పెట్టడం వల్ల నష్టం ఏమీ లేదండి. ఎందుకంటే కొబ్బరి నూనె స్కిన్కి రాస్తే నల్లగా అవ్వరు, తర్వాత దానివల్ల ఎఫెక్ట్ ఏముండదు. కొబ్బరి నూనె స్కిన్కి చాలా మంచిది. కొబ్బరి నూనె మాకు వద్దు అనుకునే వాళ్ళు బాదం నూనె ఉంటే కనుక దాన్ని కూడా వేసుకోవచ్చు. లేదా ఆల్మండ్ ఆయిల్ అయినా ఏదైనా సరే మీ రెండిట్లో మూడు ఆయిల్లో మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. ఏది అవైలబుల్ ఉంటే మీకు ఏది ఇష్టం ఉంటే ఆ ఆయిల్ని ఇందులో వేసుకోండి. ఓకే, దాన్ని వేసేసి ఇలా మెత్తగా పేస్ట్ అయితే రెడీ చేసుకోండి. ఇందులో వాటర్ని అస్సలు యాడ్ చేయకూడదు. ఎందుకంటే మనం ఇక్కడ పెరుగుతో పాటు మనము అందులో పెరుగులో ఉండే వాటర్ని ఇక్కడ వేసుకోవాలన్నమాట. మళ్ళీ వేరే వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
ఇలా మిక్సీ పట్టిన తర్వాత మీకేమైనా కొంచెం లూజ్గా మాకు ఫేస్కి పెడితే జారిపోతుందని అనుకున్నప్పుడు కాస్త మీరు శనగపిండిని మరి కాస్త వేసుకొని దీన్ని కొంచెం తిక్కుగా అయితే ప్యాక్ని రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ మనం వేసుకున్న శనగపిండి మన ఫేస్ పైన, చేతుల పైన ఎక్కడ మనం దీన్ని అప్లై చేసినా దీని ఫేస్కి, నెక్కుకి, చేతులకి పెట్టుకోవచ్చు. కాబట్టి మనకు వాటిపైన ఉండే ట్యాన్ని చక్కగా రిమూవ్ చేస్తుంది. పసుపు మొటిమల్ని తీసేయడానికి కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. ఓకే, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ఇక్కడ మనం తేనెను వేసుకున్నాం కదా, తేనె వల్ల వాళ్ళ స్కిన్ అనేది డ్రై అవ్వకుండా చాలా మంచిగా తేమగా మెత్తగా ఉంచడానికి మనకి హనీ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అదే అండి తేనె చక్కగా మనకి స్కిన్ని డ్రై అవ్వకుండా చేస్తుంది అనమాట. పెరుగు మనకి మంచిది, చాలా మంచి స్కిన్ని మెరిపించడానికి పెరుగు బాగా వర్క్ అవుతుంది. కొబ్బరి నూనె గురించి చెప్పాను కదా. ఓకే, ఇదంతా కలిపేసుకొని పక్కన పెట్టాక మీరు ఐస్ని ముందుగానే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఇలా ఐస్ అయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో కొన్ని వాటర్ని, ఫిల్టర్ వాటర్ని యాడ్ చేసుకొని ఐస్ క్యూబ్స్ని మొత్తం ఇందులో వేసుకోవాలన్నమాట. ఫేస్ ప్యాక్ని ఆల్రెడీ రెడీ చేశారు కదా, మరి ఇక్కడ ఐస్ క్యూబ్స్ ఎందుకు అని ఒక డౌట్ అయితే వచ్చిన వాళ్ళకి నేను చెప్తున్నాను. ఏంటంటే ఐస్ క్యూబ్ని మన ఫేస్కి పెట్టినప్పుడు ఫేస్ పైన ఉన్న మొటిమలు చాలా వరకు తగ్గిపోతాయండి. ఈ ఐస్ క్యూబ్స్ ఎలా పెట్టాలనేది మీకు చెప్పాలి కాబట్టి అందుకనే ఐస్ క్యూబ్ని ఒక బౌల్లో వేసుకొని అందులో వాటర్ని కొన్ని యాడ్ చేయండి. యాడ్ చేసి మీ ఫేస్ని అందులో డిప్ చేయండి. ఇలా రైట్ అండ్ లెఫ్ట్. తర్వాత మీకు ఎక్కడెక్కడ సమస్య ఉంటుందో, మొటిమలు ఎక్కువగా ఉంటాయో అక్కడ మీరు ఆ ఫేస్ని ఆ వాటర్లో అలా అలా డిప్ చేయండి. ఇలా మీరు తరచుగా వీక్లీ ఒక టూ are three times అయినా చేయండి. వీలైన వాళ్ళు రెగ్యులర్గా కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దీనివల్ల ప్రాబ్లం అయితే ఏం లేదు. ఐస్ని ఫేస్కి పెట్టడం వల్ల మీకు స్కిన్ కనుక సాగినట్టుగా ఉన్నా కూడా మంచిగా టైట్గా చేస్తుంది. మొటిమలు అనేవి చక్కగా పోతాయి. తర్వాత ర్యాషెస్ కానీ, ఏదైనా దద్దుర్లు కానీ, ఫేస్ పైన దురద ఉన్నా కానీ ఐస్ క్యూబ్స్ వల్ల చక్కగా రిమూవ్ అవుతుంది. మనకి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. మన ఫేస్ పైన బ్లడ్ సర్క్యులేషన్ కూడా చక్కగా మంచిగా చేయడానికి ఐస్ క్యూబ్స్ చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా చేసేసి రెండు మూడు నిమిషాల తర్వాత ఫేస్ని టవల్తో తుడిచిన తర్వాత ఏదైతే ప్యాక్ని రెడీ చేసి పెట్టుకున్నామో ఆ ప్యాక్ని ఫేస్కి అప్లై చేయండి. మరి వీపులో ఉన్నాయి కదా, మరి చేతులకు ఉన్నాయి మా దగ్గరకి, ఇక్కడ ఎల్బో దగ్గర కూడా కొంతమందికి అవుతూ ఉంటాయి మొటిమలు. అలాంటి వారికి ఏం చేస్తారంటే ఒక చిన్న ఐస్ క్యూబ్ తీసుకొని ఆ ప్లేస్లో కొంచెం ఇలా రబ్ చేయండి, చక్కగా మీకు రిమూవ్ అయిపోతాయి. మీ చేతులకి ట్యాన్ కనుక ఉన్నా, మీకు ఏదన్నా నల్లగా ఉన్నా ఈ ప్యాక్ని ఫేస్కి, మెడకి, చేతులకి చక్కగా పెట్టుకోవచ్చు. కాళ్ళకి పెట్టుకోవచ్చా అని కొంతమంది అడుగుతారు కదా, వాళ్ళకి కూడా చెప్తున్నాను, కాళ్ళకి కూడా మీకు కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. చక్కగా స్కిన్ అయితే చాలా బాగుంటుంది. మీరు రెగ్యులర్గా ట్రై చేయండి, తగ్గకపోతే నన్ను అడగండి.
ఇలా ఈ ప్యాక్ని పది నిమిషాలు ఫేస్కి అప్లై చేసిన తర్వాత చల్లని నీళ్ళతోనే మీరు ఫేస్ని అయితే కడిగేయండి. ఓకే, తర్వాత మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఫేస్ కూడా చక్కగా గ్లో అయితే వస్తుంది. మంచి బెనిఫిట్స్ ఉన్న వీడియో అండి. ఎందుకంటే మీకు మొటిమలు కనుక ఎక్కువగా ఉన్న వాళ్ళు నన్ను ఈ రెమెడీ గురించి అడిగారు, వారందరి కోసం ఈ వీడియో అనమాట. మీకు ఏమైనా సమస్యలు అంటే ఫేస్ కానీ స్కిన్ పైన ఏదైనా ఇబ్బంది ఉన్నా, హెయిర్ పైన ఏదైనా ఇబ్బంది ఉన్నా నన్ను ఇన్స్టాగ్రామ్లో అడగండి. మీకు అడిగిన డౌట్కి నాకు వీలైనంత వరకు వీడియో అయితే చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.